లేకపోతే అది ప్రభుత్వం స్వతహాగా ఇవ్వాలని ఇవ్వలేదు. ఆ రోజైనా ఈ రోజైనా, ఆ రోజు నారాయణ గారిని బెదిరించినా, ఈ రోజు కేసీఆర్ చావరాయని బెదిరించినా అంతకంటే ఎవ్వరు భయపడలేదు. మనకు ఆన్ డ్యూటీ కట్ చేసే రెండు వేల పంతొమ్మిదిలో నారాయణ గారు మన నర్సిరెడ్డి గారు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అప్పటికి మనం ఉపాధ్యాయ సంఘాలతో ఐక్యవేదిక ఏర్పాటు చేసి ధర్మాగ్రహ సభ నిర్వహించున్నాం. కాబట్టి ఈ కోపంతో రెండు వేల పంతొమ్మిది మన ఆన్ డ్యూటీ కట్ చేశారు. ఆ తర్వాత పిఆర్సీ కోసం ఇందిరా పార్క్ లో మహాధర్నా చేస్తే కేసు పెట్టించారు. పిఆర్సీ రిపోర్ట్ వచ్చాక ఈ సాడే సాత్ పిఆర్సీ మాకు వద్దని బీఆర్కే భవన్ ముందు తగలబెడితే పత్రికల్లో వార్త రాయించారు, అహంభావంతో వ్యవహరించారు. అది అబాస్ ప్రభుత్వాన్ని అబాస్పాలు చేసేట్టుగా ప్రకటనలు చేశారు. కాబట్టి ఉపాధ్యాయులకు పిఆర్సీ లేదు, ఉపాధ్యాయులు స్థానిక సంస్థలకు అప్పచెబుతున్నాం, అరవై రిటైర్మెంట్ ఏజ్ పెంపు లేదు, ఇవన్నీ వార్తలు రాయించారు. అయినా మనమేం సరెండర్ కాలేదు, భయపడలేదు, ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడ్డాం. ఇవాళ విజయం సాధించాం. వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు తప్ప మనం నిలబడ్డాం, మన సంఘం నిలబడింది. ఇది మన సంఘం నేర్పినటువంటి చైతన్యం. ఆ చైతన్యం, ఆ ధైర్యం, ఆ దమ్ముతోటే ఈరోజు మనం పనిచేస్తూ ఉన్నాం. ఇది మనం ఇవాళ అర్థం చేసుకోవచ్చు. అందుకని ఇవాళ ఆ రకంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతున్న పరిణామాలను మనం చూసినప్పుడు పిఆర్సీలో కూడా మన ఎమ్మెల్సీలు ఉంటే మనకు జరిగే మేలేంటి అనేది కూడా ఒకసారి చూడవచ్చు. ఇవాళ రెండు వేల ఏడులో శాసన రెండు వేల ఎనభై ఒకటిలో నర్సిరెడ్డి మన రామిరెడ్డి గారు, ఎనభై రెండులో రామిరెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్న టైంలో డాక్టర్ చైర్మన్ గా ప్రభుత్వంతో చర్చలు జరిపి రీగ్రూపింగ్ స్కేల్ తీసుకొచ్చారు, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ తీసుకొచ్చారు, త్రీ థర్టీ జీవో పండిట్స్ అప్గ్రేడేషన్ తీసుకొచ్చారు. ఇవన్నీ ఉన్నాయి. మరి అలాగే టూ థౌజండ్ సెవెన్లో శాసనమండలి పునరుద్ధరణ జరిగింది. పునరుద్ధరణ జరిగిన తర్వాత మొదటిసారి జరిగిన ఎన్నికల్లో ఏడుగురు యూటీఎఫ్ సపోర్ట్ చేసిన ఎమ్మెల్సీలు గెలిచారు. రెండు వేల ఎనిమిది P R C, eighth P R ninth P R C, ninth పిఆర్సీలో కూడా మనకు ఆ రకమైనటువంటి బెనిఫిట్స్ వచ్చినాయి. ఇవాళ నైన్త్ పిఆర్సీ సిఎస్ రావు కమిషనర్గా, మరి పీడిఎఫ్ ఎమ్మెల్సీ చైర్మన్గా చుక్కారామయ్య గారు, కన్వీనర్గా రామిరెడ్డి గారు, మన విఠ బాలసుబ్రహ్మణ్యం గారు, ఎంవీఎస్ శర్మ గారు, వీళ్ళంతా కూడా ఆ రోజు చర్చలు జరిపి పిఆర్సీ కమిషనర్ దగ్గర చర్చలు జరిపి కొఠారి కమిషన్ రిపోర్టును రీఇటరేట్ చేసి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఆయన నేను ఉపాధ్యాయ కుటుంబం నుంచే వచ్చాను, మా అమ్మ నాన్న టీచర్లే, ఉపాధ్యాయులకు ఏదో చేయాలనుకుంటున్నాను నేనని చెప్పంటే రామయ్య గారు ఒకటే చెప్పిండు, అయ్యా అప్రెంటిస్ రద్దు చేయమని సలహా గవర్నమెంట్కి రికమెండ్ చేయమంటే నేను రికమెండేషన్ మాత్రమే చేయగలను, అంతే తప్ప అది సలహా రూపంలో ఇవ్వగలను తప్ప నా టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లో లేదంటే సలహా అయినా సరే ఇవ్వంటే ఆయన పిఆర్సీ రిపోర్ట్లో ఆయన అప్రెంటిస్ విధానం రద్దు చేయమని సూచనగా ప్రభుత్వానికి తెలియజేశారు. దాంతోపాటు పే స్కేల్స్ మిగిలిన అన్ని వృత్తులకి ఉపాధ్యాయ వృత్తి మూలం కాబట్టి ఉపాధ్యాయుల వేతనం ఒక స్టేజ్ పైన ఉండాలని చెప్పి ఎస్జిటికి రెండు స్టేజ్లు, స్కూల్ అసిస్టెంట్ మూడు స్టేజ్లు, హెడ్ మాస్టర్స్ ఒక స్టేజ్ అదనంగా కరస్పాండింగ్ స్కేల్ కంటే అదనంగా పే స్కేల్స్ నిర్ణయించారు. సో దానివల్లనే ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్కి మధ్య కొంత వేరియేషన్ పెరిగింది, నష్టమేం రాలేదు. దాంట్లో స్కూల్ అసిస్టెంట్స్లోనే రెండు వేల రెండులో అపాయింట్ అయిన వాళ్ళకి రెండు వేల ఏడులో అపాయింట్ అయిన వాళ్ళు కూడా ఒకే స్టేజ్లో ఫిక్స్ అయినటువంటి పరిస్థితి అనామలీ. దాని వెయిటేజ్ ఇంక్రిమెంట్ డిమాండ్ పెట్టారు రెండు పిఆర్సీలు, ఆ తర్వాత అది మర్చిపోయాము. అంటే ఈ రకంగా జరిగింది. అట్లాగే ఎనభై మూడులో స్పెషల్ టీచర్స్ అపాయింట్ అయ్యారు. ఎన్టీఆర్ వచ్చిన తర్వాత ఎనభై నాలుగులో స్పెషల్ టీచర్ వ్యవస్థను పెట్టి పాతిక వేల పోస్టులు కొత్తగా క్రియేట్ చేశారు. ఆ తర్వాత సింగిల్ టీచర్ స్కూల్స్ అన్ని డబుల్ టీచర్గా మారినాయి. ఎనభై ఆరు ఎనభై తొమ్మిది దాకా వచ్చారు. సో ఆ తర్వాత ఆ స్పెషల్ టీచర్ వ్యవస్థ రద్దు అయిపోయింది. వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వమంటే, సర్వీస్ ఇవ్వమంటే వాళ్ళకి శాంక్షన్ పోస్టులు కావు, నోషనల్ ఇంక్రిమెంట్స్ రావన్నారు, సర్వీస్ రావన్నారు. ఆ సందర్భంలో మన అప్రెంటిస్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మాత్రం three ninety eight special teacher service తీసుకున్నారు. అప్రెంటిస్ వ్యవస్థ వచ్చిన తర్వాత అవంటే three ninety eight sanction post కావన్నారు కదా, మరి అప్రెంటిస్ పోస్టులు అన్ని కూడా శాంక్షన్ రెగ్యులర్ పోస్ట్ కదా, వీళ్ళంతా క్వాలిఫైడ్ టీచర్స్ కదా, అందుకని నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వంటే పిఆర్టీ వాళ్ళు ఏమన్నారు, అప్పుడు హేళన చేశారు మన జోజయ్ గారు, ఎట్ట అడుగుతున్నా నువ్వు, వాళ్ళకి త్రీ నైన్టీ ఎయిట్ వాళ్ళకి రాలే వీళ్ళకి వస్తాయా అన్నారు. వాళ్ళే శాంక్షన్ పోస్ట్ కావాలని గవర్నమెంటే చెప్పింది, మరి శాంక్షన్ పోస్ట్ కాబట్టి ఇవ్వాలి, అందుకని డిమాండ్ పెట్టాలని చెప్పి ఆ రోజు పెట్టి ఆ డిమాండ్ పెట్టి జాక్టో డిమాండ్స్ లో ఆ డిమాండ్ పెట్టి చివరికి సక్సెస్ చేయించుకున్నాం అనేటువంటి విషయం చెప్తా. అట్లా పిఆర్సీ సందర్భం మనకి అత్యంత వర్స్ట్ పిఆర్సీ ఏదో తెలుసా? పిఆర్సీ సిక్స్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్ తో వచ్చింది one seven two thousand twenty three one seven two thousand three నుంచి. అది ఎప్పుడు డిసెంబర్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల మూడు డిసెంబర్లో మన రాష్ట్ర మహాసభలు తొమ్మిదవ మహాసభలు హైదరాబాద్లో జరిగినాయి, దోమలగూడ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజ్ గ్రౌండ్లో. ఆ మహాసభల్లో విద్యా సదస్సుకి రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా రాజశేఖర రెడ్డి అటెండ్ అయ్యాడు. లో రాజశేఖర రెడ్డి పీరియడ్లో వచ్చినటువంటి పిఆర్సీ లెవెన్ పర్సెంట్ ఫిట్మెంట్ తో రికమెండ్ చేస్తే సార్ చివరికి సిక్స్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చారు. కానీ one nine two thousand four నుంచి సిపిఎస్ విధానం వచ్చింది రాజశేఖర రెడ్డి పీరియడ్లోనే ఏకపక్షంగా. One one two thousand four నుంచి వాజ్పేయి కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ విధానం తీసుకొచ్చాడు. పిఎఫ్ఆర్డీఏ బిల్ పార్లమెంట్ లో పెట్టకుండానే వాళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్ పోయి యూపీఏ గవర్నమెంట్ వచ్చింది. యూపీఏ గవర్నమెంట్ ఆక్సిజన్ గా వామపక్షాలు ఉన్నాయి. వామపక్షాలు పిఎఫ్ఆర్డీఏ బిల్లు పార్లమెంట్ లో పెట్టనీయలేదు. మన్మోహన్ సింగ్ గారేమో వరల్డ్ బ్యాంక్ ఏజెంట్, ఆయన దాన్ని ఖచ్చితంగా అమలు జరిపి తీరాలి. అందుకని కేంద్రంలో బిల్లు పెట్టే అవకాశం లేదు కాబట్టి, పార్లమెంట్లో పెట్టే అవకాశం లేదు కాబట్టి రాష్ట్రాలకు సలహా ఇచ్చి ఇండైరెక్ట్ గా రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయించుకోమన్నాడు. ఆ కారణంలో మన రాష్ట్రంలో రాజు మించిన రాజభక్తి కలిగిన తీసుకొస్తా ఉన్నాను. ఆ రకంగా పెన్షన్ వ్యతిరేకంగా ఇరవై ఏళ్ల పాటు మనం చేసిన పోరాట ఫలితంగానే దేశవ్యాప్తంగా సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ కావచ్చు, ఆల్ ఇండియా ఫెడరేషన్స్ కావచ్చు, మనం కానీ చేసిన ఉద్యమాల ఫలితంగానే ఇవాళ సిపిఎస్ యూపీఎస్ గా మారింది. యూనిఫైడ్ పెన్షన్ అన్నారు, ఏంటి తేడా? సిపిఎస్ అయినా యూపీఎస్ అయినా టెన్ పర్సెంట్ కంట్రిబ్యూషన్ బరాబర్. మరి పోయింది ఏంటంటే అందులో పెన్షన్ గ్యారంటీ లేదు, ఇక్కడ కొంత పెన్షన్ గ్యారంటీ వచ్చింది, కానీ కంట్రిబ్యూషన్ మాత్రం కట్టాల్సిందే. మనం అడిగేదేంటి? ఒక్క రూపాయి చందా కట్టకుండా ఓల్డ్ పెన్షన్ లో పెన్షన్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఓల్డ్ పెన్షనే మాకు కావాలా, సిపిఎస్ వద్దు, యూపీఎస్ వద్దు, జీపీఎస్ వద్దు అని చెప్పి ఇప్పుడు అడుగుతా ఉన్నాం. ఇప్పుడు ఇరవై ఏళ్ల తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక అడుగు వెనక్కేసింది. రాబోయే రోజుల్లో మరి పోరాటం చేస్తే ఇంకో అడుగు వెనక్కి పడవచ్చు, తప్పనిసరిగా ఓపీఎస్ పునరుద్ధరణ జరిగేటువంటి అవకాశం కూడా ఉంటది. కాబట్టి.